Poonam Kaur, Trivikram Srinivas అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఎందుకు అంటే దాదాపు 2020 నుండి పూనం కౌర్ అయితే చాలా రోజుల నుంచి అయితే చాలా ట్వీట్లు కానివ్వండి, చాలా మెయిల్స్, అదేవిధంగా చాలా కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది త్రివిక్రమ్ గారి మీద. అయితే అసలు ఏం జరిగింది అని మాట్లాడుకుంటే కనుక తను ఏమంటుందంటే తన వర్షన్లో, పూనం కౌర్ వర్షన్లో చూసినట్లయితే కనుక నాకు చాలా మోసం జరిగింది ఇండస్ట్రీలో, నన్ను చాలా మోసం చేశారు, నేను చాలా సార్లు ఈమెయిల్ చేశాను, ఏదైతే చాలాసార్లు నేను ఫిలిం ఛాంబర్లో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పేసి అయితే పూనం కౌర్ అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది మరి? మహా అసోసియేషన్లో చూసుకున్నట్లయితే కనుక నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను, ఎవరు పట్టించుకోలేదు. అయితే మహా అసోసియేషన్ నుంచి కూడా శివబాలాజీ గారు అయితే ఇలా మీరు కంప్లైంట్ ఇస్తే సరిపోదమ్మా, మీరు రావాలి, మీరు మాట్లాడాలి, అదేవిధంగా మీరు కోర్టులో కూడా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే శివబాలాజీ గారు అయితే రెస్పాండ్ అయినట్లయితే మనకు తెలుస్తుంది. ఏదైతే మహా అసోసియేషన్ శివబాలాజీ గారు ఎవరైతే ఉంటారో తను కూడా రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది. అయితే మరి పూనం కౌర్ ఇప్పుడే కాదు, గత కొన్ని రోజుల నుంచి త్రివిక్రమ్ గారి మీద అయితే ఇలాంటి ఆరోపణలు అయితే చేస్తూనే ఉంది. అంటే ఇది ఆరోపణల నిజాలా అనేది మనకైతే ఏదైతే కోర్టు నిర్ణయిస్తుందో అంటే కోర్టులోనే తెలుస్తుంది. మరి పూనం కౌర్ అసలు ఏం జరిగింది తనకంటే నిజంగానే త్రివిక్రమ్ గారు అంటే త్రివిక్రమ్ గారు నన్ను వాడుకున్నారు, త్రివిక్రమ్ గారు నన్ను మోసం చేశారు, త్రివిక్రమ్ గారి వల్ల నా కెరియర్ మొత్తం పోయింది, నా కెరియర్ మొత్తం అసలు నాశనం అయింది అన్నట్లు ఇలా కామెంట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. అసలు నిజానికి ఏం జరిగింది అని మాట్లాడుకుంటే కనుక తను ఇప్పటి నుండే కాదు, 2020 నుంచి దాదాపు అంటే 2020 నుంచి అయితే ఇలా కామెంట్స్ అయితే చేస్తోంది. ఒక త్రివిక్రమ్ గారి మీదే కాదు, రీసెంట్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి ఇన్సిడెంట్ ఏదైతే సింగపూర్ లో జరిగిందో అప్పుడు కూడా ఇదే కామెంట్, అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పేసి కూడా తను ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. తను ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక స్టోరీ పెట్టడం అయితే జరిగింది, కర్మ ఎవరిని ఊరికే ఇడిచిపెట్టదు అని చెప్పేసి కూడా తను అలా కామెంట్ చేయడం జరిగింది. ఎందుకు అలా కామెంట్ చేసింది అని చెప్పేసి కూడా అప్పుడు కూడా చర్చనీయాంశంగా అయితే మారింది. ఇప్పుడు వచ్చేసి అంటే త్రివిక్రమ్ గారి మీద గతంలో కూడా నేను నా కెరియర్ మొత్తం దెబ్బతింది, నా కెరియర్ మొత్తం నాశనం అయిపోయింది, అసలు నీ వల్లే ఇదంతా జరిగిపోయింది అని చెప్పేసి అయితే ఇలా చేయడం అయితే జరిగింది. అదే విధంగా ఝాన్సీ గారితో కూడా కొన్ని చాటింగ్ అయితే చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది అదే విధంగా అంటే ఝాన్సీ గారు కూడా కొంచెం రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. తొందరలోనే నిజానిజాలు కూడా బయటకు వస్తాయని చెప్పేసి కూడా పూనం కౌర్ అయితే స్టోరీ పెట్టడం అయితే జరిగింది. Just wait for a time అని చెప్పేసి అయితే తను స్టోరీ పెట్టడం జరిగింది. ఝాన్సీ కూడా thank for your patience, తొందరలోనే అన్ని క్లియర్ అయిపోతాయి, don't worry అని చెప్పేసి తను ఒక మెసేజ్ అయితే అంటే అది కూడా మనం చూస్తూ ఉన్నాం. యాక్టర్ ఝాన్సీ గారు ఎవరైతే ఉంటారో సో తను కూడా ఇది చాటింగ్ అయితే చేయడం జరిగింది. తనతో అయితే ఈ చాటింగ్ ని కూడా తను స్క్రీన్ షాట్ తీసి ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఉంటుందో ఇన్స్టాగ్రామ్ స్టోరీలో మెన్షన్ చేసి ఇన్స్టాగ్రామ్ లో తొందరలోనే అన్ని నిజానిజాలు బయటపడతాయి అని చెప్పేసి అయితే స్టోరీ పెట్టడం జరిగింది. అదే విధంగా త్రివిక్రమ్ గారి గురించి అంటే ఇప్పుడనే కాదు, గతంలో కూడా ఇతని వల్లే నా కెరియర్ అంతా నాశనం అయ్యింది, ఇతని వల్లే నా కెరియర్ మొత్తం పోయింది అని చెప్పేసి అయితే ఇలా అంటున్నారు. అయితే ఇక్కడ ఇంకో వర్షన్లో చూసుకున్నట్లయితే కనుక, ఇంకో వర్షన్ నుంచి చూసుకున్నట్లయితే తనకు రాజకీయ కుట్ర ఏదో ఉంది, రాజకీయ పరంగానే ఎవరో చేయిస్తున్నారు, తనతో కావాలనే ఎవరో చేయిస్తున్నారు అని చెప్పేసి ఇలాంటి రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఇంకా మీ కొన్ని కామెంట్స్ చూసుకున్నట్లయితే కనుక వీటికి ఆయన కొన్ని సోషల్ మీడియాలో ఇది చాలా వైరల్ అవుతుంది కాబట్టి సోషల్ మీడియాలో కూడా కొన్ని కామెంట్స్ చూసుకున్నట్లయితే కనుక ఈ తను కావాలనే ఏదో చేస్తుంది, తను నిజానికి అలా మోసపోయింది ఉంటే ఎప్పుడో చెప్పాల్సి ఉంటుండే కదా, ఎందుకు మరి చెప్పలేదు అని చెప్పేసి కూడా ఇలా కూడా కొందరైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ తను పర్మిషన్ లేకుండా త్రివిక్రమ్ గారు ఎందుకు అలా చేస్తారు, అండ్ తను కూడా ఏదో తప్పు చేస్తేనే కదా త్రివిక్రమ్ గారు ఇలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి అయితే త్రివిక్రమ్ గారి వర్షన్లో కూడా కొందరైతే కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. మరి నిజానికి అసలు ఏం జరిగింది అనేది అయితే మా అసోసియేషన్లో అయితే తెలియనుంది. అదేవిధంగా మా అసోసియేషన్కి చాలా సార్లు ఈమెయిల్ అయితే పెట్టడం జరిగింది, అదేవిధంగా చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇంకా అది తేలడం లేదు అని చెప్పేసి అయితే తను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా కూడా అంటే దాదాపు ఒక ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయినప్పటికీ ఒక వన్ డే ఈ గ్యాప్లోనే ఒక స్టోరీ కూడా పెట్టడం జరిగింది త్రివిక్రమ్ గారి గురించి. అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైతే సింగపూర్లో ఇన్సిడెంట్ జరిగిందో అప్పుడు కూడా కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలా పెట్టడం జరిగింది. అదేవిధంగా అంటే ఇలా కొన్ని మళ్ళీ ఇలా పెడుతూ ఇప్పుడు రీసెంట్గా కూడా నాకు ఎవరి వల్ల ప్రాబ్లం లేదు, ఒక Trivikram Srinivas గారి వల్లే నాకు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే తను ఒక స్టోరీ పెట్టడం జరిగింది. అదేవిధంగా అంటే ఒకసారి ఝాన్సీ గారితో కూడా ఏం చాట్ చేసింది ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్కసారి ఝాన్సీ గారితో అసలు ఏం చాట్ చేసింది అని చూసుకున్నట్లయితే, సో చాట్ చేశాక ఝాన్సీ గారు ఒక మెసేజ్ చేయడం జరిగింది. హాయ్ పూర్ణం, we have అంటే నార్మల్ ఒక ఝాన్సీ గారు ఒక మెసేజ్ పెట్టాక దానికి proofs of me getting in touch with me team అని చెప్పేసి అలా ఒక స్టోరీ పెట్టడం అయితే జరిగింది. అంటే ప్రూఫ్స్ తొందరలోనే బయటకు రానున్నాయి, సో thank you అని చెప్పేసి తను కూడా ఒక స్టోరీ పెట్టడం జరిగింది. ఝాన్సీ గారితో ఏదైతే తన టీంతో చేసిన చాట్ ఏదైతే ఉంటుందో అందులో అంటే వాళ్ళ ఫిలిం మెంబర్స్ ఎవరైతే ఉంటారో దాదాపు అందులో ఒక మనకి 176 మెంబర్స్ ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది అందులో ఆ టీంలో. సో అదే విధంగా ఒక ఇప్పుడు ఏదైతే స్టోరీ పెట్టిందో, I have told this earlier I'm telling this again, I have అంటే నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఇది చాలాసార్లు నేను ఈమెయిల్ పెట్టాను అండ్ ఝాన్సీ గారికి కూడా నేను చాలాసార్లు చెప్పాను, బట్ ఇప్పటికీ ఎలాంటి రెస్పాన్స్ లేదు అని చెప్పేసి మళ్ళీ తను స్టోరీ అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ పీపుల్ అందరు నాదే తప్పు అంటున్నారు, బట్ తొందరలోనే తప్పు నిజానిజాలు ఏంటి అనేది అయితే బయటపడతాయి అండ్ త్రివిక్రమ్ గారు కూడా దీని మీద రెస్పాండ్ అవ్వాలి, సో త్రివిక్రమ్ గారు కూడా దీనికి ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే తను స్టోరీ పెట్టడం జరిగింది. సో అదేవిధంగా నేను అందరితో మాట్లాడతాను, ఇప్పుడు మళ్ళీ కంప్లైంట్ ఇస్తాను, మళ్ళీ ఎక్కడికైనా వెళ్తాను, నాకు న్యాయం జరగాలి అని చెప్పేసి కామెంట్ చేసి thank you అని చెప్పడం అయితే జరిగింది. మరి నిజానిజాలు ఏంటి, సో మీకు కూడా ఏమనిపిస్తుంది అంటే త్రివిక్రమ్ గారిది తప్పు ఉందా ఇక్కడ, అసలు మరి poonam kaur తప్పు ఉందా? గతంలో మనం చూసాము అంటే ఇండస్ట్రీలో ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉన్నాం. రీసెంట్గా మనకు jani master మీద కూడా శ్రేష్ఠ కూడా ఇలా కామెంట్స్ చేయడము, నన్ను మోసం చేస్తారని చెప్పేయడము, అంటే ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాము. ఇండస్ట్రీలో చాలా జరుగుతూ ఉంటాయి. గతంలో అంటే రాజమౌళి గారి మీద కూడా ఒక అతను ఇలా ఆరోపణలు చేయడము, అంటే ఆ తర్వాత అదంతా ఆరోపణలను నిజం బయటకు రావడము, సో ఇదంతా మనం చూసాము. మరి వీళ్ళిద్దరి మధ్యలో ఎందుకు ఇన్ని రోజులుగా కొనసాగుతుంది? మరి త్రివిక్రమ్ గారు ఎందుకు దీనికి ఎక్కువ రెస్పాండ్ అవ్వడం లేదు? మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదు? సో ఇతను రీసెంట్గా కూడా ఈ మధ్యకాలంలో చంద్రబాబు గారిని కూడా కలవడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఇష్యూ ఇంకా పెద్దగా అయింది, రాజకీయ కుట్ర ఉంది అని చెప్పేసి ఇలా కూడా చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజానికి ఏం జరిగింది అనేది అయితే తొందరలోనే బయటపడింది. అయితే తను కూడా తొందరలోనే మహా అసోసియేషన్కి అయితే నేను వెళ్తాను, అదేవిధంగా ఫిలిం ఛాంబర్కి అయితే నేను వెళ్తాను, సో అక్కడ నేను కంప్లైంట్ ఇస్తాను, త్రివిక్రమ్ గారి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అయితే తన వర్షన్లో తనైతే చెప్తూ ఉంది. తన వర్షన్లో తను స్టోరీస్ పెడుతూ ఉంది, ట్వీట్ చేస్తూ ఉంది, ఈమెయిల్స్ అయితే పంపుతూ ఉంది. సో మరి నిజానికి ఏం జరిగింది ఏంటి అనేది అయితే తొందరలోనే బయటపడింది అనుకోవాలి. అండ్ మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.